మునుగోడు మండలం సింగారం ప్రాథమికోన్నత పాఠశాలలో 8 సంవత్సరాలకు పైగా పనిచేసి వివిధ ప్రాంతాలకు బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులకు మంగళవారం వీడ్కోలు సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రధానోపాధ్యాయురాలు ధనభార్గవి, ఉపాధ్యాయులు కృపమ్మ, రవీందర్ రెడ్డి, నాగేశ్వరరావు, విజయ భాస్కర్లను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ధనలక్ష్మి, ఉపాధ్యాయుడు నరేందర్ల ఆధ్వర్యంలో గ్రామస్తులు, విద్యార్థులు మెమంటోలు, శాలువలతో ఘనంగా సత్కరించారు.
ముందుగా తమకు పాఠాలు బోధించిన ఉపాధ్యాయులకు విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ ఉపాధ్యాయులు సేవలను గుర్తు చేశారు. ఈ విద్యా సంవత్సరం నుండే పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచేలా కృషి చేయాలని ఉపాధ్యాయులు కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల ఏర్పాటుకు పెద్ద మొత్తంలో నిధులు ఖర్చు చేస్తుందన్నారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శన అలరించింది. బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులు పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులందరికీ బ్యాగ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ కోకా శ్రీలత, గుంటక సతమ్మ, గ్రామస్తులు కుంభం చెన్నారెడ్డి, పోగుల ప్రకాష్, జిల్లా వెంకన్న, ఉప్పునూతల చిన్న వెంకన్న, ఇండ్ల నాగరాజు, పిట్టల రఘు, గజ్జల నరేందర్, జంగం చంద్రశేఖర్, రావుల నరసింహ, సరికొండ సైదులు, ఉప్పునూతల లింగస్వామి, ఉప్పునూతల నగేష్, దస్తగిరి ఎంపల్లి వెంకన్న, అంగన్వాడీ టీచర్స్ యశోద, మాహిబు, ఆశా వర్కర్స్ సుగుణ, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు మా టీచర్లు మంచిగా మాకు చదువు చెప్పి,
ఎవరు ఏం చెప్పారు మాకు తెలుగు?
మా ధనభార్గవి టీచర్ మా తెలుగు చెప్పేది. ఆమె అన్ని ఎగ్జామ్లు మంచిగా పాస్ అయ్యేటట్టు చెప్పేది. నవోదయ రాసిన కానీ నాకు రాలేదు. కానీ మా టీచర్లు మంచిగా చెప్పారు.
పట్టుకుంటారా?
సింగారం ధనం.
ఉంటాయా?
ఏ క్లాస్ అమ్మ నువ్వు?
నేనున్న కానీ ఉంటుంది.
గురుకుల సీట్ రాలేదు, వెళ్ళిపోయారు కదా.
మీసాలు పడుతాయా పడతాయి.
అందమైన అనిత.
చేశారు. కానీ ఇంత అభిమానంతో టీచర్ల మీద ఇంత అభిమానంతో పిల్లలు ముందుండి ఈ సమావేశాన్ని నడిపించారండి. ఇదైతే మాకు ప్రత్యేకించి మేము అనుకుంటున్నాము, జస్ట్ సమావేశం సన్మానం ఎలా సార్ అని మేము మా సార్ అనుకుంటున్న క్రమంలో ఈ పిల్లలు ముందుండి మమ్మల్ని నడిపించి ఈ సమావేశాన్ని ఇంతవరకు తీసుకొచ్చింది మాత్రం ప్రత్యేకించి పిల్లలు. దానికి సహకరించిన చెన్నారెడ్డి సార్ గారు మరియు సార్కి సహకరించిన గ్రామ పెద్దలకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.
ఈ క్లాస్ రూములు పెంచుకోవడంలో నేను కూడా ఒక పాత్రధారిని. ఈ పక్క ఆ పక్క రైతులవి దొడ్లు ఆ పాత బడికి అంతవరకు మన ఇరుకైనటువంటి స్థలం. ఏ విధంగానైనా ఈ పాఠశాలను గ్రామంలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గ్రామస్తుల సహకారంతో అందరం కలిసి ఈ స్థలాన్ని సేకరించి పాఠశాలలో ఉన్నటువంటి అదనపు తరగతుల గదులను కూడా ఏర్పాటు చేసుకున్నాం.
ముందు నుంచి దింపి ఒకటి అటు పోయి అందరూ.
తర్వాత చదువు చదివిన ఉపాధ్యాయులు గవర్నమెంట్ పాఠశాలలోనే ఉన్నారు, అనుభవజ్ఞులు గ్రామ పాఠశాలలోనే ఉన్నారు. గ్రామస్తుల సహకారం ఎంత అందిస్తే ఉపాధ్యాయులు అంత రెట్టింపుగా విద్యార్థులకు విద్యాబోధన చేయడానికి వాళ్ళు కృషి చేస్తారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. గ్రామస్తుల
ఎక్కడ మేము చేసినా కానీ ఈ స్కూల్ మూతపడొద్దని ఎంతో కృషితోటి వాళ్ళు చాలా గత 12 సంవత్సరాల నుంచి స్కూళ్ళకు పిల్లలు లేకున్నా వచ్చేటట్టుగా క్రమశిక్షణతోటి వాళ్ళు ఎంతో శ్రమపడి స్కూళ్ళని ముందుకు సాగించారు. అదే.
పిల్లలకు 30-40 మంది ఉన్నా కానీ ఇంకా స్ట్రెంత్ పెంచుకోవాలని గతంలో ఉన్న ఐదుగురు టీచర్లు ఎంతో కష్టపడి స్కూల్ పేరు ఉండాలి. ఇక ధనమ్మ టీచర్ అంటే సొంతం ఊరు కాబట్టి నా ఊళ్ళో నేను ఎంత పట్టుదలతో చెప్పినా కానీ నాకు పేరు ఉంటుంది. మంచి 7వ తరగతి 8వ తరగతిలో పోయినా కానీ సింగారం కాడ చదువుకున్నాను, సింగారం పేరు నిలబెట్టాలని అందరూ ఐదుగురు టీచర్లు కూడా ఎంతో కృషి చేసి పేరు నిలబెట్టారు. కాకపోతే ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళు.
చదివిన స్కూల్లోనే టీచర్గా వచ్చినందుకు నాకు ఎంతో సంతోషమైంది. ఆగి బళ్ళకు వస్తాం, బళ్ళకు పంపిస్తాం. ఒకరిని చూసి ఒకళ్ళు, ఒకరిని చూసి ఒకళ్ళు బస్సు ఎక్కియడానికే ప్రిఫరెన్స్ ఇచ్చారు. కానీ ఊళ్ళో బడి కాపాడుకోవడానికి ప్రిఫరెన్స్ మాత్రం ఎవ్వరు ఇవ్వలేదు. హై స్కూల్ పోతే వాళ్ళు ఏమంటారంటే, సింగారం నుంచి వచ్చిన పిల్లలు పర్ఫెక్ట్ చదువుతారు, ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ ఏ సబ్జెక్ట్ అయినా అని చెప్తారు. మాకు చాలా మంచి పేరు ఉంది. కానీ ఊళ్ళో ఏం చేసి ప్రకాష్ గారు, నాగరాజు గారు చెప్పారు ఏమని, ఈ స్ట్రెంత్ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కొంచెం పెంచడానికి ట్రై చేస్తాము.
ఊరోళ్ళ సహకారం ఉంటేనే పిల్లలు పెరుగుతారు. ఊరోళ్ళ సహకారం లేనిది ఎంత టీచర్లు ఎంత తిరిగినా కూడా పంపరు. కాబట్టి మీరందరూ కృషి చేసి పిల్లల్ని పంపించి మన ఊర్లో 7వ తరగతి ఉండేటట్టు చూడండి. ఎందుకంటే
కలిసిమెలిసి ఒక అక్క చెల్లెలలాగా అందరం సార్లు కానీ మేడం మేమైతే ఎప్పుడు ఏ విషయంలో కూడా ఎలాంటి గొడవలు పెట్టుకోకపోయేది. చాలా ఫ్రీగా ఫ్రెండ్లీగా ఉండేది. కానీ మరి ఇలాంటి స్టాఫ్ మరి ఇక దొరకడం కూడా కష్టమే. ఇది ఇప్పుడు వెళ్ళిన ప్లేస్లో కూడా అలాంటి అసలు మా సర్వీస్లో ఇలాంటి స్టాఫ్ దొరకడం చాలా కష్టం. అట్లనే మాకు బాగా అంగన్వాడీ టీచరు మైబు, సత్తమ్మ పెద్దమ్మ అసలు చాలా కోఆపరేషన్గా ఉండేది. సరే, మేము కొంచెం ఆటోలో వచ్చేది కాబట్టి వేరే అయితే మాకు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. అదేవిధంగా కొంచెం మీరు అట్లనే ఒక 2 సంవత్సరాల క్రితం ఇట్లా సపోర్టింగ్ ఉంటే కూడా ఇంకా బాగుండేదేమో. పిల్లలు ఈరోజు ఇంకా కొంతమంది వెళ్ళిపోకుండా ఉండేవాళ్ళు. సరే, ఇక వాళ్ళ ఇష్టము అది.
పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ధనలక్ష్మి మేడం గారికి మరియు పాఠశాల ఉపాధ్యాయులు నరేందర్ గారికి, గ్రామ ప్రజలకు పేరు పేరున అందరికీ, గ్రామ ప్రజలకు, తోటి సన్మాన గ్రహీతలకు.
సత్యమ్మ, ఆయా వీళ్ళందరూ కూడా మంచి సహాయ సహకారాలు అందించారు. ఇంకా ఈ సంవత్సరం నుంచి ఇంకా స్కూల్ మంచిగా డెవలప్ అయింది. మంచి అన్ని వసతులు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా స్కూల్ ఇంకా మంచిగా డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. పిల్లలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతటితో నా సెలవు.
సార్ ఇప్పుడైతే వెళ్ళిపోయారు సార్, మీరు వచ్చిందా నెక్స్ట్ ఇయర్ కలుస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు మాకు. ఇదే విధంగా కూడా మా గ్రామంలో కూడా చేస్తే ఈ కోఆపరేషన్ ఒక 2-3 సంవత్సరాల నుంచి మా.